ఈరోజు బైబిల్ ధ్యానము. నీవు నీ దేవునినుండి నిన్ను మరుగుపరుచుకొన జాలవు. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనెను. ఆదికాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒకానొకప్పుడు ఆదాముకు హవ్వకు సంతోషమును తీసుకువచ్చిన అదే స్వరము ఇప్పుడు వారికి భయమును, దిగులును తీసుకొని వచ్చెను. దేవుని నడకయందు మార్పు కాదు, ఆయన స్వరములో ఏర్పడిన మార్పు కాదు, గాని వారి స్వభావములో ఏర్పడిన మార్పే వారికి దిగులును తెచ్చిపెట్టెను. ఇప్పుడు కూడా భయము, దిగులు మన చుట్టూ ఉన్న పరిస్థితుల మూలముగా తేబడవు, గాని మన అంతరంగపు స్థితియే వాటికి కారణమై ఉన్నది. ఆదాము నేను దిగంబరునిగా నున్నందువలన భయపడుచున్నానని చెప్పుటకు బదులుగా, నేను నీ ఆజ్ఞను అతిక్రమించుట వలన, పాపము చేసి ఉన్నందువలన భయపడుచున్నాను అని సరి అయిన రీతిలో ఒప్పుకోలు చేసి ఉండవలసినది. ఆదాము తన దేవుని నుండి తన్ను మరుగుపరుచుకొనుట మాత్రమే కాక నిజమును దేవునికి మరుగుపరిచెను. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మనుష్యుడు అంజూరపు ఆకులతో తన్ను తాను కప్పుకొనినను అవి అతనికి ప్రయోజనకరముగా కనిపించలేదు. మన స్వనీతి క్రియలన్నీ దేవుని దృష్టిలో మురికి గుడ్డలు మాత్రమే. యెషయా అరవై నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. పాపము అనునది మనుషుని యొక్క మంచి మనస్సాక్షిని అతనిలో నుండి తొలగించి అతని దృష్టి అందును దేవుని దృష్టి అందును అతనిని దిగంబరిగా చేసెను. ఇప్పుడు అతడు తనకు కొంచెము ఆశ్రయముగా కూడా నుండజాలని వాటిని ఆశ్రయదుర్గములని ఎంచి వాటితో తన్ను కప్పుకొనవలెనని, వాటిలో తనను మరుగుపరుచుకొనవలెనని వెదుకుచూ పరిగెత్తుచున్నాడు. దేవుడే మనకు దాగుచోటు అయి ఉన్నారు. మనుష్యుడు దేవుని యొద్ద నుండి తన్ను మరుగుపరుచుకొనుటకై ఎక్కడికి వెళ్ళి దాగి ఉండగలడు? మనమెవనికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. ఒక కాలము వచ్చును, అప్పుడు మాయా శరణ్యములు అన్నియు మరుగైపోవును. వడగండ్లు మీ మాయా శరణ్యమును కొట్టివేయును, దాగియున్న చోటు నీళ్ల చేత కొట్టుకొని పోవును. యెషయా ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
కాబట్టి మనము మన సమస్త మాయా శరణ్యములను విసర్జించుదుము గాక. మన యొక్క తప్పిదములను దాచిపెట్టుటకు గాని, దేవుని యొద్ద నుండి వాటిని మరుగుపరచుటకు గాని ప్రయత్నించకుండా, దావీదు వలె, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, చీకటియు వెలుగును నీకు ఒకే రీతిగా ఉన్నవి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏడు మరియు పన్నెండు వచనములు అని మనము ఆయనను చూచి ఎలుగెత్తి మొరపెట్టుదుము గాక.